హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు గులాబీ మొక్క గురించి తెలుసుకుందాం. గులాబీ మొక్కలో ఎక్కువగా basal shoots రావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. వచ్చిన ప్రతి కొత్త కొమ్మ చివర గులాబీ మొగ్గలు రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఎరువులు ఇవ్వాలో చెప్తాను. గులాబీ పువ్వులు ఎక్కువ పూయాలంటే సమ్మర్లో ఏ విధంగా కేర్ తీసుకోవాలి, అసలు basal shoots అంటే ఏమిటి, అవి గులాబీ మొక్కలో ఎక్కువ రావాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఈ అన్ని విషయాలు తెలుసుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు గులాబీ మొక్కలో వచ్చే చిగుర్లు మాడిపోయి ఎండిపోతున్నాయి అని అడిగారు. దానికి కారణం ఏంటి, పరిష్కారం కూడా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First basal shoots అంటే ఏంటో తెలుసుకుందాం. basal shoots అంటే గులాబీ మొక్క అడుగు భాగంలో బేస్లో మొక్క మొదలు నుండి వచ్చే కొత్త కొమ్మలను మనం basal shoots అంటాము. మీ దగ్గర ఉన్న గులాబీ మొక్క ఇంగ్లీష్ rose, గ్రాఫ్టెడ్ rose అయితే చూడండి, ఈ ప్లాంట్ గ్రాఫ్టెడ్ rose. ఈ భాగాన్ని మనం గ్రాఫ్టెడ్ పోర్షన్ అని అంటాం. ఈ గ్రాఫ్టెడ్ పోర్షన్ ఈ ఏరియా నుండి ఏవైనా కొత్త కొమ్మలు వస్తే వాటిని basal shoots అంటాం. తెలుగులో బేస్ అంటే కింద అని అర్థం కదా. ఇది మొక్క అడుగు భాగం కదా. గులాబీ మొక్కలో కింద భాగం నుండి వచ్చే కొమ్మలను basal shoots అంటారు. basal shoots అడుగు నుండి వస్తాయి కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు basal shoots గులాబీ మొక్కలో ఎక్కువ రావాలంటే ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ ట్రిక్ ఏంటంటే ప్రూనింగ్. ప్రూనింగ్ చేస్తే గులాబీ మొక్కలో ఎక్కువ basal shoots వస్తాయి. మనం నార్మల్గా ఏవైనా మొక్కకు ప్రూనింగ్ చేసామనుకోండి, 4-5 రోజుల్లో మనం కట్ చేసిన ప్లేస్ నుండి కొత్త కొమ్మలు వస్తుంటాయి కదా. గులాబీ మొక్కలో ఉన్న పాత కొమ్మలను మనం కట్ చేస్తే, కింద వరకు కట్ చేస్తే, హార్డ్ ప్రూనింగ్ కనుక చేసినట్లయితే ఎక్కువ basal shoots రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు సాఫ్ట్ ప్రూనింగ్ చేయాలనుకుంటే చేయొచ్చు. గులాబీ పువ్వులు పూసిన తర్వాత ఎండిపోతున్న పువ్వులను ఇలా 3 లీవ్స్ సెట్ కింద వరకు కొమ్మను కట్ చేసినా కూడా గ్రోత్ హార్మోన్ యాక్టివేట్ అయ్యి basal shoots, న్యూ షూట్స్, కొత్త కొమ్మలు ఎక్కువ వస్తాయి. హార్డ్ ప్రూనింగ్ అంటే కొమ్మను బాగా కింద వరకు కట్ చేయడం. అదే సాఫ్ట్ ప్రూనింగ్ అంటే జస్ట్ ఇలా కొమ్మ చివరన పువ్వుల కింద 3 ఆకుల కింద వరకు కట్ చేయడం. హార్డ్ ప్రూనింగ్ లేదా సాఫ్ట్ ప్రూనింగ్ ఈ రెండింటిలో మీరు గులాబీ మొక్కకు ఏం చేసినా పర్వాలేదు, basal shoots వస్తాయి. సెకండ్ ట్రిక్ ఏంటంటే గులాబీ మొక్కకు హార్డ్ ప్రూనింగ్ లేదా సాఫ్ట్ ప్రూనింగ్ చేసిన తర్వాత మొక్కకు తేమ, మాయిశ్చర్ బాగా అందేలాగా చూసుకోవాలి. రోజు పొద్దున్న స్ప్రే బాటిల్ తీసుకొని ఇలా మొక్క మీద స్ప్రే చేయండి, వాటర్ స్ప్రే. గులాబీ మొక్కకు రోజు ఇలా స్ప్రే చేస్తే చాలా ఇష్టం. కొత్త షూట్స్, కొత్త కొమ్మలు తొందరగా వస్తాయి. వచ్చే కొమ్మలు ఆరోగ్యంగా వస్తాయి. basal shoots ఎక్కువ వస్తాయి. గులాబీ మొక్కలో ఒక్కోసారి సక్కర్ బ్రాంచెస్ కూడా వస్తుంటాయి. ఇది గ్రాఫ్టెడ్ పోర్షన్ అని ఇందాక చెప్పుకున్నాం కదా.
ఈ పోర్షన్ నుండి వచ్చే కొమ్మలను మనం basal shoots అంటాము. ఒకవేళ కొత్త కొమ్మలు ఈ గ్రాఫ్టెడ్ పోర్షన్ దగ్గర నుండి కాకుండా దీని కింద నుండి వస్తే వాటిని సక్కర్ బ్రాంచెస్ అంటారు. మామూలుగా గులాబీ మొక్కలు 5 ఆకుల సెట్స్ ఉంటాయి కదా, 5 లీఫ్ సెట్. అదే సక్కర్ బ్రాంచ్కి మాత్రం 7 లీవ్స్ సెట్స్ ఉంటాయి. ఆ తేడాతో మనం సక్కర్ బ్రాంచ్ని గుర్తించవచ్చు. కొమ్మలు గ్రాఫ్టెడ్ పోర్షన్ కింద నుండి వస్తాయి, వాటికి 7 లీవ్స్ సెట్ ఉంటాయి, వాటిని సక్కర్ బ్రాంచెస్ అంటాము. అలాంటివి మీ గులాబీ మొక్కలో వస్తే వెంటనే వాటిని కట్ చేసి తీసేయండి. సక్కర్ బ్రాంచెస్ గులాబీ మొక్కలో ఉంచితే గులాబీ మొక్క ఎక్కువ పువ్వులు పూయదు, గ్రోత్ ఉండదు. ఇంకొక పాయింట్ ఏంటంటే గులాబీ మొక్కను ఎప్పుడూ కూడా వెల్ డ్రైన్ సాయిల్లో నాటుకోవాలి. వాటర్ లాగింగ్ అవ్వకూడదు. వాటర్ ఈజీగా కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేలా ఉండాలి. మీరు వాడిన సాయిల్ బాగా బంకమట్టిలాగా జిగురుమట్టిలా ఉంటే basal shoots ఎక్కువ రావు, మొక్కలో ఎదుగుదల సరిగ్గా ఉండదు. అలాగే సన్లైట్ గులాబీ మొక్కకు రోజులో కనీసం 5 గంటలు ఎండ తగలాలి. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండలు కొంచెం కొంచెంగా పెరుగుతున్నాయి. మీ ఏరియాలో 30 డిగ్రీస్ కంటే ఎక్కువ పెరిగితే గులాబీ మొక్కను సెమీ షేడ్లో పెట్టుకోండి. ఇప్పుడు గులాబీ మొక్కలో ఎక్కువ basal shoots రావాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలో తెలుసుకునే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మాస్ Rose గడ్డి గులాబీలు 25 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. 25 colours cost 500 rupees, free shipping అండి. మీరు మొత్తం 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. లేదు కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాను అంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేసుకోవాలి. 7 colours cost 150 rupees plus 70 rupees shipping. 10 colours cost 200 rupees plus 70 rupees shipping. 15 colours cost 300 rupees plus 70 rupees shipping. 20 colours cost 400 rupees plus 70 rupees shipping. 25 colours cost 500 rupees free shipping అండి. ఎవరికైనా కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గులాబీ మొక్కలో ఎక్కువ basal shoots రావాలంటే ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. వచ్చిన ప్రతి కొత్త కొమ్మ నుండి కూడా మొగ్గలు కూడా ఎక్కువ వస్తాయి. నేను ఇప్పుడు చెప్పే ఫెర్టిలైజర్లో మంచిగా ఫాస్ఫరస్, పొటాషియం, నైట్రోజన్ ఉంటాయి. ఈ మూడు మొక్కకు అందితే basal shoots బాగా వస్తాయి. ఇవే కాకుండా మెగ్నీషియం, సల్ఫర్ మొక్కకు అందిస్తే ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఇవి నిమ్మకాయ తొక్కలండి. సమ్మర్లో ఎక్కువ మనం ఇంట్లో లెమన్ వాటర్ తాగుతాం కదా, ఆ తొక్కలు పడేయకుండా తీసుకోండి. ఇందులో phosphorus, potassium, calcium, nitrogen, magnesium, sulphur ఇవన్నీ పోషకాలు ఈ నిమ్మకాయ తొక్కల్లో ఉంటాయండి. వీటితో ఫెర్టిలైజర్ చేసి ఇస్తే basal shoots ఎక్కువ వస్తాయి, పువ్వులు బాగా పూస్తుంది. వీటిని మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారీలో కూడా వాడుకోవచ్చు. కంపోస్ట్ బిన్లో వేస్తే కంపోస్ట్గా మారుతాయి. ఒక 3 నిమ్మకాయ తొక్కలను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకోండి.
ఇందులో హాఫ్ లీటర్ వాటర్ వేయండి. ఈ వాటర్ని మీరు 24 గంటల పాటు ఇలానే ఉంచేయాలి. 24 గంటల తర్వాత ఫిల్టర్ చేసి వాటర్ తీసుకోండి. ఈ ఫెర్టిలైజర్ని డైల్యూట్ చేసి అప్పుడు గులాబీ మొక్కలకి ఇవ్వాలి. 1:3 రేషియోలో డైల్యూట్ చేయండి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 3 వంతులు నార్మల్ వాటర్ కలపాలి. ఈ నిమ్మకాయ చెక్కలతో చేసిన ఫెర్టిలైజర్ ఎప్పుడూ డైల్యూట్ చేయకుండా మొక్కలకు అస్సలు ఇవ్వకండి. నిమ్మకాయల్లో ఉండే రసాన్ని మొత్తం పిండేసిన తర్వాతే ఆ నిమ్మకాయ చెక్కలతో ఫెర్టిలైజర్ చేసి ఇవ్వండి. రసం పిండకుండా మాత్రం ఎప్పుడూ యూజ్ చేయకండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. రసం మొత్తం పిండేసిన తర్వాతే నిమ్మ చెక్కలను వాటర్లో వేసి నానబెట్టి ఫెర్టిలైజర్ తయారు చేసి దాన్ని డైల్యూట్ చేసి అప్పుడు మాత్రమే మొక్కకు ఇవ్వాలి. ఈ ఫెర్టిలైజర్ మీరు 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే గులాబీ మొక్కలో basal shoots ఎక్కువ వస్తాయి. అలాగే ప్రతి కొమ్మ చివర మొగ్గలు కూడా ఎక్కువ వస్తాయి. నిమ్మ చెక్కల్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా, సాయిల్ని ఎసిడిక్ మీడియాలో ఉంచుతుంది. ఎసిడిక్ సాయిల్ అంటే గులాబీలకు బాగా ఇష్టం. ఇప్పుడు గులాబీ మొక్కలో వచ్చే చిగుర్లు మాడిపోవడానికి కారణం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి చెప్తానండి. గులాబీ మొక్కలో ఆకులు ఇలా మాడిపోవడానికి కారణం త్రిప్స్ లేదా మైట్స్ అటాక్ అండి. చిగుర్లు వచ్చి వెంటనే మాడిపోతుంటాయి. ఇది ఎండాకాలం కదా, టెంపరేచర్ ఎక్కువైనా కూడా గులాబీ మొక్కలో ఈ ప్రాబ్లం వస్తుంది. ఆకులు మాడిపోవడం, ముడత పడడం, చిగుర్లు మాడిపోవడం జరుగుతుంది. టెంపరేచర్ వల్ల కావచ్చు, లేదా త్రిప్స్ మైట్స్ అటాక్ చేస్తే ఆకుల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుని ఆకులు చివర ఇలా మాడిపోవడం, కొత్త చిగుర్లు ఎండిపోవడం జరుగుతుంది. దీనికి సొల్యూషన్ HPM super Sonata అండి. ఇది ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్. ఇది కెమికల్ అయితే కాదు. ఈ సూపర్ సొనాటా మనకు అమెజాన్లో, ఆన్లైన్లో ఈజీగా దొరుకుతుంది. ఇది 1 ml తీసుకోండి. 1 లీటర్ వాటర్లో వేసి బాగా కలిపి 15 రోజులకు ఒకసారి మీ గులాబీ మొక్కల మీద స్ప్రే చేశారంటే కొత్త చిగుర్లు వస్తాయి. హెల్దీగా లీవ్స్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. నేను దీన్ని 3 ఇయర్స్గా యూస్ చేస్తున్నాను. చాలా మంచి ప్రోడక్ట్ అండి, పైగా ఆర్గానిక్ కూడా. త్రిప్స్ మైట్స్ ప్రాబ్లం మీ మొక్కలో ఉంటే కనుక ఇది స్ప్రే చేస్తే పోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.